బీజేపీ బెదిరింపులకు లొంగని వారిపై ఈడీ, IT దాడులు చేయడం సిగ్గుచేటని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. దేశంలో ఎన్నడూ లేని విధంగా ప్రమాదకరంగా పరిస్థితులు ఉన్నాయన్నారు. ఎలక్టోరల్ బాండ్లపై సుప్రీంకోర్టును కూడా ధిక్కరించిందన్నారు. తమకు వ్యతిరేకంగా ఉన్న పార్టీలపై బీజేపీ కక్ష సాధింపులకు పాల్పడుతుందని ఆరోపించారు. ఈ సందర్భంగా ఖమ్మంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
సిఏఏ మరలా తీసుకొచ్చారు ఇప్పుడు. అంటే సిటిజన్ యాక్ట్కు సంబంధించినటువంటి దుర్మార్గాన్ని తీసుకొచ్చి ముస్లింల్ని బయటపెట్టి మిగిలిన వాళ్ళని ఏదో పేరుతో ముస్లింలు ఇతర మైనార్టీలని ఇందులో కలవకుండా చేయడానికి ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆమోదం అయింది, అమలు ఇప్పుడు మొదలుపెట్టారు. అంటే అది ఎంత దుర్మార్గం మనం ఆలోచన చేస్తే అర్థమవుతుంది. ఆ దుర్మార్గం వెనక ఒక విభజన తీసుకురావాలి, ఒక డివిజన్ తీసుకురావాలి, ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులందరూ ఉన్నట్లుగా. ఇంక నేను ఢిల్లీ వెళ్ళాం, సామాన్యులు కూడా ఆ భ్రమల్లో పెట్టేస్తున్నారు. ఏమన్నారు, మరి మీకు ఉద్యోగాలు లేవు కదా అని. మాకు ఉద్యోగం లేకపోయినా మాకు రామ మందిరం కట్టించాడు, మాకు ఉద్యోగం లేకపోయినా మాకు రాముడి పేరుతో ఏదో చేశాడు. ఇటువంటి భాష వాడే పరిస్థితి తీసుకురావటం అంటే చైతన్యవంతమైనటువంటి ప్రజలు ఇవాళ మంచి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఇటు ఒకవైపు రాముడి సెంటిమెంటు, మరోవైపు ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో వేల కోట్లు తినే ఆఖరికి సుప్రీంకోర్టును కూడా సుప్రీంకోర్టు ఆదేశాన్ని కూడా ధిక్కరించే విధంగా తనకు సంబంధించినటువంటి ఎలక్షన్ కమిషన్ని, అదేవిధంగా ఎస్బీఐని తన గుప్పిట్లో పెట్టుకుని ఆ విధంగా క్విడ్ ప్రోకో లాంటి అనేక అనేక కుంభకోణాలకి పాల్పడుతూ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఇన్ని వేల కోట్లని చట్టబద్ధంగా లంచాలు తీసుకున్నటువంటి మొదటి చరిత్ర కూడా మనం చూసాం. ఇంకా కోర్టు తప్పుపడుతుంది బ్యాంకుని, మీరు ఏం చెప్పారు, మేము అడిగింది ఏంటి, మీరు చేసింది ఏంటని. అయినా వాళ్ళకు భయం లేదు, ఎందుకంటే మోడీ అండు ఉంటే చాలు ఏదైనా చేయొచ్చు అనే పద్ధతుల్లో వాళ్ళు ఆ పద్ధతుల్లో బ్యాంకు సంబంధించిన వివరాలు కూడా ఇవ్వకుండా చేస్తూ ఉన్నారు. మరోవైపు బెదిరింపులు గురి చేస్తున్నారు. ఒకవైపు ఏమో రాముడి పేరు, మరోవైపు ఏమో బాండ్ల పేరుతో మేము నిజాయితీ పరులని చెప్తున్నారు. ఇవాళ ఎంతమందిని రేపు ఎన్నికల్లో ఎన్ని వేల కోట్లు కుమ్మరిస్తారో మీరు చూడండి బీజేపీ వాళ్ళు. ఆ విధంగా అటు డబ్బు ప్రభావం, మరోవైపు కమ్యూనల్ డివిజన్ తీసుకొస్తున్నారు, ముస్లింలు లేకపోతే ఇటు హిందువుల మధ్య డివిజన్ తీసుకొస్తున్నారు. ఆఖరిగా తమకు లొంగనటువంటి వాళ్ళపైన మెడపైన కత్తి పెడుతున్నారు. లొంగుతావా, మా దానిలోకి వస్తావా, లేకపోతే మిమ్మల్ని లోపలేయాల. ఇవాళ కేజ్రీవాల్ మీద కూడా అటువంటి దాష్టీకానికి వీళ్ళు మొదలుపెట్టి.